హాయ్ అందరికీ, welcome back to my channel. Dasara మూడో రోజు మెనూ లాగండి. ఈరోజు ఈ వీడియోలో hairtoner, hair బూస్టింగ్గా పెరగడానికి, hair గ్రోత్ అవ్వడానికి, కొత్త hair పుట్టడానికి ఈ టోనర్ అనేది మంచిగా ఉపయోగపడుతుంది. 1 అవర్ కొంచెం మెంతులు రోజ్మెరీ నానబెట్టి కొంచెం హీట్ చేసి ఇలా వడపోసి ఒక స్ప్రే బాటిల్లో పోసుకొని తలంతా స్కాల్ప్ అంతా మర్దన చేసుకుంటూ రాయాలి. చాలా యూజ్ అవుతుంది. నాకు కూడా అనిపించింది, కొత్త hair కూడా వస్తుంది నాకు కూడా. నేను ఇది 4 వీక్స్ నుంచి యూజ్ చేస్తున్నాను, అంటే వీక్లీ వన్సే చేస్తున్నాను అనమాట. కానీ చాలా బాగా ఎఫెక్టబుల్ రెమెడీ అనమాట. ఇక్కడ ఏంటంటే మా వాడికి కొంచెం జ్వరం అనమాట 4 డేస్ నుంచి. ఈ దసరా అంటేనే మాకు అస్సలు కలిసి రాదు, పిల్లలు సిక్ అయిపోతూ ఉంటారు. అసలు ఆ దసరా అంటేనే యమగండ కాలం కదా, అందువల్ల అమ్మవారిని పూజించాలనేసి అంటూ ఉంటారు. ఇక మా వాడికి జలుబుగా ఉంటే కర్పూరాన్ని ఇలా మూట కట్టి పక్కన పెట్టి కొంచెం కొబ్బరి నూనెలో కర్పూరం బిళ్ళలు వేడి చేసి ఇలా ముక్కుకి ఇలా గుండెల మీద అయితే రాశాను. పిల్లలకి ముక్కులు బిగేసినప్పుడు ఈ రెమెడీ చాలా బాగా యూజ్ అవుతుంది. ఆవిరి కూడా పట్టడం మంచిది.